విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ప్రవాహం తగ్గుముఖం పట్టినప్పటికీ దివిసీమలో వరద కొనసాగుతూనే ఉంది. దివిసీమ వరదలు మిగిల్చిన నష్టం అపారమని ప్రభుత్వం ఎటువంటి ఆంక్షలు లేకుండా ప్రతి రైతుకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం అందజేసి రైతాంగాన్ని ఆదుకోవాలని అన్నదాతలు కోరుతున్నారు. అవనిగడ్డ నియోజకవర్గ పరిధిలోని నాగాయలంక, కోడూరు, మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల మండలాల్లో వివిధ పంటలు నీట మునిగాయని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మోపిదేవి మండలం బోబర్లంక జలమయమైంది. గ్రామంలో పది అడుగుల ఎత్తులో వరద ప్రవహిస్తోందని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. వరద బాధితులందరినీ పునరావాస కేంద్రాలకు తరలించారు.
ఈ అనుకోకుండా వచ్చిన ఈ వరద ముందస్తు అని చెప్పకపోవడం అంటే కాదు, ఎవరో ఊహించలేని వరద ఒక్కసారే రావడం వల్ల అనేక వేల ఎకరాల్లో వేల ఎకరాల్లో పంట నష్టమైంది. ఇప్పుడు నేను బంతి తోట వేసానంటే ఒక అర ఎకరంలో బంతి తోట వేసాను. దానికి ఇన్వెస్ట్మెంట్ కటింగ్కి వచ్చే సమయానికి నాకు ఒక అరవై నుంచి డెబ్బై వేలు అయినాయి. ప్రమాద హెచ్చరికలు జారీ చేసినా కానీ ఎవరు ఆపలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి రైతులు కూడా ముంపు ప్రాంతాలకు గురయ్యి చాలా ఇబ్బందులు పడ్డారండి. దాన్ని ఒకసారి ప్రభుత్వం రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ వరద అనేది ఇన్ని లక్షలు వస్తాం మేము ఇంతవరకు చూడలేదు. మా తాతల్ని మా మా నాన్నని వీళ్ళందరిని అడిగినా కానీ ఇంతవరకు ఇంత వరద అనేది వాళ్ళు కూడా చూడలేదు అంటున్నారు. అంత రెండు వేల తొమ్మిదిలో అయితే తొమ్మిది లక్షలు అట్లా వచ్చింది, కానీ ఇప్పుడైతే పదకొండున్నర పన్నెండు లక్షల దాకా వచ్చింది అంటున్నారు. కంద అనేది ఎకరానికి వచ్చేసి రెండు లక్షలన్నర పెట్టి విత్తనం వేసాము, ఒక ఇరవై కట్టలు పిండి వేసాము, మందులు కొట్టాము, అన్నీ పూర్తిగా ఇంకొక నెల వచ్చేటప్పటికి తవ్వుకుంటాం అనేది జరిగేది. అలాంటిది పూర్తిగా నాశనం అయిపోయింది. పసుపు, కంద, అరటి, కూరగాయ తోటలు, అన్ని రకాల కూరగాయ తోటలు ఉన్నాయి, బంతి తోటలు, పూల తోటలు, ఏ ఒక్క తోట పనికి రాకుండా పోయింది. ఈ క్రాప్ అని లేదని అదని లేదని చూడకుండా పంట నష్టపరిహారం అందించాలని కోరుకుంటున్నాం.
అవనిగడ్డ నియోజకవర్గంలో ముఖ్యంగా దివిసీమలో ఉన్నటువంటి కరకట్టల యొక్క మ్యాక్సిమం హై లెవెల్ పరిస్థితి ఎంతంటే పదకొండు లక్షల తొంభై వేలు క్యూసెక్కుల ప్రభావంతో ఉంది. అయితే ఈ పదకొండు లక్షల దాటేసరికి కరకట్టలు ఎక్కడికక్కడ నానిపోయి గండ్లు పడటానికి సిద్ధంగా ఉండటంతో మండలి రాజాబాబు యొక్క ఆదేశాలతో అధికారులు ఇసుక మూటలు ముందే సిద్ధం చేసుకుని ఉంచడం జరిగింది. మోపిదేవి మండలం కుమ్మరిపాలెము, ఉత్తర చిరువోలులంక ఈ ప్రాంతాల్లో జన సైనికులు ప్రధానంగా పాత్ర పోషించి వాళ్ళు గండికి గండి దగ్గర ఇసుక మూటలు వేయటమే కాకుండా ఇప్పుడు కూడా పహారా కాస్తానే ఉన్నారు. పంట పొలాలు అయితే అన్ని చోట్ల మునిగిపోయి ఉన్నాయి. ప్రభుత్వం వారు మాత్రం స్పందించి దీని తర్వాత వీలైనంత త్వరగా ఎన్యూమరేషన్ చేయాలని మాత్రం కోరుతున్నాం.
ఇంత వరద వస్తుందని ఎప్పుడు ఊహించుకోలేదు. నేను పుట్టిన ఒక వచ్చినా కూడా తెలియదు. బాగా వచ్చేసింది. ఇంట్లో సామాన్లు కూడా కొట్టుకుపోయి ఎవరు అంటే ఎంత వస్తుందని అనుకోలేదు. అనుకోదాని మూలన బాగా మునిగిపోయింది. పంటలు మొత్తం మునిగిపోయినాయి. అన్ని రకాల పంటలు నష్టం, అంతా నష్టమేను. ఇక్కడ ఏమీ లేదు. ఇక అంత బట్టలు, మంచాలు, కంచాలు సహా మునిగిపోయినాయి.
అవి బొబ్బర్లంక గ్రామం అండి మాది. మొత్తం గేదెలు, ఎడ్డు, గుడ్డు అన్ని నీళ్ళలోనే ఉన్నాయి. ఉరిగడ్డి కాడ తడిసిపోయింది మొత్తం, పంటలన్నీ పోయినాయి. దిక్కులేని దోసిలో ఉన్నాం ఇక్కడ. ఫుడ్ అన్ని దానాలు ఏమి లేవండి. గవర్నమెంట్ ఏదైనా సబ్సిడీ మీద దానాలు, ఉరిగడ్డి ఏమన్నా ఇస్తే మేము తీసుకుంటాం.